ఎన్నికల వేళ ఏపీలో రాజకీయాలు కొత్త టర్న్ తీసుకుంటున్నాయి. నిన్న chandrababu, నేడు జనసేనాని, రేపు ఏపీ సీఎం జగన్, ఇలా ఒకరి తర్వాత ఒకరు హస్తిన బాట పడుతున్నారు. కమలం పార్టీలో నెంబర్ 2 అయిన అమిత్ షాతో సిబిఎన్ సమావేశం కాగా జనసేనాని షాతో సహా మరికొందరు కేంద్ర పెద్దలను నేడు కలుస్తూ ఉన్నారు. అయితే రేపు ఏపీ సీఎం వైఎస్ జగన్ నేరుగా ప్రధాని మోడీని కలవనున్నారనే సమాచారం హస్తినలో ఏపీలో హాట్ టాపిక్ గా మారింది.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన KPHBలో ఫిబ్రవరి 10వ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
అధికారమే లక్ష్యంగా chandrababu బీజేపీతో మంత్రాంగం ప్రారంభించారు. మరోపక్క జగన్ ఓటమే లక్ష్యంగా జనసేనాని పట్టువేడకుండా ప్రయత్నిస్తున్నారు. ఇంకో పక్క ఎలాగైనా అధికారం నిలబెట్టుకునే లక్ష్యంతో జగన్ అడుగులు వేస్తున్నారు. chandrababu తాజాగా అమిత్ షాతో భేటీ అయ్యారు. ఇప్పుడు పవన్ ఢిల్లీలో బీజేపీ నేతలతో సమావేశమవుతున్నారు. ఇదే సమయంలో సీఎం జగన్ ఢిల్లీ పర్యటన ఖాయమైంది. టీడీపీ జనసేనతో బీజేపీ చేరడం దాదాపు ఖాయమవుతున్న వేళ జగన్ ప్రధాని మోదీతో పాటు కేంద్ర పెద్దలను కలుసుకోబోతున్నారు. అత్యవసరంగా Janasena అధినేత ఢిల్లీ బయలుదేరి వెళ్లడంతో chandrababu స్కెడ్యూల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. సరిగ్గా ఈ టైంలో జగన్ ఢిల్లీ టూర్ దేశ రాజధానిలో ఆసక్తికరంగా మారింది. ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన పార్టీల అధినేతలు హస్తినలో బీజేపీ పెద్దల వద్దకు క్యూ కట్టారు. ఇప్పటికే ఢిల్లీ వేదికగా chandrababu, పవన్ పొత్తులపై కసరత్తు సాగించారు. అయితే ఇప్పుడు సడన్ గా ఏపీ సీఎం జగన్ ఢిల్లీ పర్యటనకు బయలుదేరారు. మరోపక్క టీడీపీ అధినేత chandrababu ఢిల్లీ పర్యటన ముగియడంతో ఆయన నివాసానికి పవన్ బయలుదేరినట్టు సమాచారం. ఢిల్లీ వెళ్లిన chandrababu బీజేపీ అగ్రనేతలు జేపీ నడ్డా, అమిత్ షాను గత రాత్రి కలిశారు. ఈ సమావేశంలో బీజేపీ అగ్రనేతలతో జరిగిన చర్చల సారాంశంపై chandrababu, Pawan Kalyan చర్చించనున్నారు. దీంతో chandrababu, Pawan Kalyan భేటీకి రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక రేపు ఢిల్లీలో ప్రధాని మోదీతో పాటుగా పలువురు కేంద్ర మంత్రులతో సీఎం జగన్ సమావేశం కానున్నారు. అయితే జగన్ ఢిల్లీ టూర్ రాజకీయ పర్యటన కాదని విభజన హామీలు అమలు చేయాలని కోరుతూ ప్రధానితో పాటు మంత్రులను కలవనున్నట్లు తెలుస్తోంది. టీడీపీతో పొత్తు కుదుర్చుకున్న వేళ బీజేపీని సైతం జగన్ ప్రత్యర్థిగా భావించే పరిస్థితి ఉంది. అయితే 2019 ఎన్నికల అనంతరం బీజేపీకి విధానపరమైన అంశాల్లో జగన్ మద్దతిస్తూ వచ్చారు. అధికారికంగా ఎన్డీఏలో చేరనప్పటికీ పలు సందర్భాలలో బీజేపీకి అనుకూలంగా వ్యవహరిస్తూ వచ్చారు. ఇప్పుడు అదే బీజేపీ తన ప్రత్యర్థి పార్టీలైన Janasena, టీడీపీలతో పొత్తు పెట్టుకోవడం జగన్కు ఒకింత జీర్ణించుకోలేని పరిస్థితి ఉంటుంది. సీఎం జగన్ ఢిల్లీ టూర్లో ఎంతో కొంత రాజకీయం ఉంటుందనే వాదన వినిపిస్తోంది. మరి సీఎం జగన్ chandrababu వ్యూహాలకు చెక్ పెడతారా? బీజేపీని టీడీపీతో కలవద్దని విజ్ఞప్తి చేస్తారా? గతం మాదిరిగా బయట నుంచి మద్దతు తెలుపుతామని చెబుతారా? అందుకు బీజేపీ అగ్రనేతలు అంగీకరిస్తారా అన్న ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి.
ప్రస్తుతం టీడీపీతో బీజేపీ పొత్తు ఖాయంగా కనిపిస్తోంది. 2014లో సీన్లు ఏపీలో రిపీట్ అవుతున్నాయి. chandrababu ఇప్పటికే కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. ఎన్డీఏలో చేరటంపైన దాదాపు నిర్ణయం తీసుకున్నారు. 2024 ఎన్నికల్లో 400 సీట్లు లక్ష్యంగా బీజేపీ పాత మిత్రులను తిరిగి కలుపుకొని పోయేలా వ్యూహం అమలు చేస్తోంది. అందులో భాగంగా టీడీపీని తిరిగి ఎన్డీఏలో చేర్చుకోవాలనే నిర్ణయానికి వచ్చినట్లు తాజా పరిణామాలు చూస్తుంటే అర్థమవుతుంది. దీనికి సంబంధించి 1-2 రోజుల్లోనే అధికారికంగా chandrababu ప్రకటన చేసే అవకాశం ఉంది. బీజేపీ నుంచి సీట్ల డిమాండ్ భారీగా ఉండటంతో chandrababu ఢిల్లీకి వెళ్లే ముందే పార్టీ ముఖ్యులతో అత్యవసర సమావేశం నిర్వహించారు. అందరి అభిప్రాయాలను సేకరించారు. పొత్తు ఉభయతారకంగా ఉంటేనే సమ్మతించాలని పార్టీ నేతలు chandrababuకు సూచించినట్లు సమాచారం. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ ఏకపక్ష డిమాండ్కు ఒప్పుకోవద్దని chandrababu వద్ద సీనియర్లు ప్రస్తావించడం జరిగింది. 2009లో బీజేపీకి శక్తికి మించి ఇచ్చిన సీట్ల విషయాన్ని సీనియర్లు గుర్తు చేశారు. ఇప్పటికే Janasena తో పొత్తు కారణంగా 30 అసెంబ్లీ స్థానాలు వదులుకోవాల్సిన విషయాన్ని కూడా ప్రస్తావించారు. ఒకవేళ బీజేపీ కోరిన విధంగా అధిక స్థానాలు కేటాయిస్తే పార్టీలో ఒక రకమైన వ్యతిరేకత వస్తుందనే విషయాన్ని నేతలు chandrababu వద్ద ప్రస్తావించినట్టు తెలుస్తోంది. టీడీపీ బలహీనంగా ఉన్న అసెంబ్లీ స్థానాలనే బీజేపీకి కేటాయించాలన్న ఉద్దేశంతో chandrababu కనిపిస్తున్నారు. పార్లమెంటు సీట్ల వరకు వచ్చేసరికి బీజేపీ కోరిన సీట్లు ఇవ్వక తప్పదు. ప్రస్తుతం ఏపీలో chandrababuకు అధికారంలోకి రావడం ముఖ్యం. తిరిగి సీఎం పీఠం అధిరోహించడం అత్యవసరం. ముఖ్యమంత్రిగానే మళ్లీ శాసనసభలోకి అడుగు పెడతానన్న శపథాన్ని ఆయన నెరవేర్చుకోవాలి అంటే బీజేపీ డిమాండ్లకు మెత్తపడక తప్పదు. బీజేపీ 6 నుంచి 7 పార్లమెంట్ స్థానాలు కోరే అవకాశం ఉంది. అయితే 5 వరకు బీజేపీకి ఇచ్చేందుకు టీడీపీ అధినేత మానసికంగా ఫిక్స్ అయిపోయారంటున్నారు. మరోవైపు టీడీపీలో ఎంతో మంది ఆశలు పెట్టుకున్నారు. టీడీపీ Janasena తో పొత్తుతో ఈసారి తాము గెలవడం గ్యారంటీ అని సీటు తమదేననే నమ్మకంతో కొందరు నేతలున్నారు. వారిని chandrababu పక్కన పెట్టలేని పరిస్థితి. అరకు, విశాఖపట్నం, రాజమండ్రి, నర్సాపురం, ఒంగోలు, రాజంపేట, తిరుపతి స్థానాలపై బీజేపీ గురిపెట్టింది. అయితే ఇందులో 5 నుంచి 6 వరకు chandrababu బీజేపీకి ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పొత్తులో Janasena పార్టీకి మచిలీపట్నం, కాకినాడ ఫిక్స్ చేశారు. అనకాపల్లి కూడా ఆ పార్టీ కోరుతోంది. మొత్తం 8 స్థానాలు పొత్తుల్లో భాగంగా భాగస్వామ్య పార్టీలకు వెళ్లినా మిగిలిన స్థానాల్లో టీడీపీ విజయం సాధిస్తుందనే ఆలోచనలో chandrababu ఉన్నట్లు తెలుస్తోంది. ఏదైతేనే అసలు రాష్ట్రంలో ప్రజా ప్రాతినిధ్యమే లేని పార్టీ రాష్ట్ర అధికార విపక్షాలను కంట్రోల్ చేస్తూ ప్రదక్షిణలు చేస్తుందని, అదే కమలం రాజకీయం అంటూ చమత్కరిస్తున్నారు రాజకీయ పండితులు.